అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలం సారిపల్లిపాలెంలో వంగలపూడి అనిత క్యాంపు కార్యాలయం వద్ద మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా పాయకరావుపేట ఎమ్మెల్యే అభ్యర్థి వంగలపూడి అనిత మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఎంత పైశాచికంగా ఆలోచిస్తున్నారు అంటే దళిత మహిళను అయినా నాపై వాలంటీర్లతో అసత్య ప్రచారాలు చేపిస్తున్నారన్నారు. పాయకరావుపేటలో నాపై పోటీ చేసి గెలవలేక చీప్గా లేనిది ఉన్నట్లుగా సృష్టించడానికి వైసీపీ విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారన్నారు. నిన్న విశాఖలో పట్టుబడ్డ డ్రగ్స్ కంటైనర్ వైసీపీకి చెందిన ఓ యువ నాయకుడిదే కావడం సిగ్గుచేటన్నారు. డ్రగ్స్ కంటైనర్ సీబీఐ వారి వద్దకు వెళ్లకుండా వైసీపీ వారు అడ్డుకోవడం వాస్తవం కాదా అని ప్రశ్నించారు.
ఓవరాల్గా చెప్పాలంటే ఎన్ని ఎదవేషాలు వేయటానికైనా ఎన్ని ఎదవ పనులు చేయడానికైనా కూడా రెడీ అయిపోతున్నాడు. అంటే ఎలాగో ఓడిపోతామని భయం వేసి ఎలాగైనా గెలవాలి, మళ్ళీ ఎలాగైనా ఈ రాష్ట్రాన్ని ఇప్పుడు నాశనం అయినట్టుగా కాకుండా ఇంకా నాశనం చేసేయాలి, ఇంకా ఈ రాష్ట్ర ప్రజల భవిష్యత్తుని నాశనం చేసేయాలన్న దృఢ సంకల్పంతో ఈరోజు ఎన్ని అంటే దాన్ని ఏమంటారు దిగజారుడు రాజకీయాలు చేయడానికైనా సిద్ధపడడం చూస్తూ ఉంటే నిజంగా ఒక పక్క నవ్వు వస్తుంది, ఒక పక్క ఇలాంటి వాడిన 5 సంవత్సరాలు ఈ రాష్ట్రం భరించింది, ఇంకో 2 నెలలు భరిస్తుంది అని అనుకోవడానికి కూడా ఒక ఇబ్బందిగానే అనిపించింది. నిన్ననే మనం చూసాం. ఎప్పుడు కూడా మనం సాధారణంగా ఆలోచించుకుంటే టీడీపీ హయాంలో is of doing business లో is of doing లో నెంబర్ 1 స్థానం ఆంధ్రప్రదేశ్ అని చెప్పి ఏ రోజైనా ప్రతి ఒక్క ఆస్పెక్ట్ లోని కూడా నెంబర్ 1 స్థానంలో టీడీపీ హయాంలో ఉంటే, ఈ రోజు పరిస్థితి ఏంటంటే is of doing business లో నెంబర్ 1 స్థానంలో టీడీపీ హయాంలో ఉంటే ఈరోజు డ్రగ్స్ రవాణాలోని, అదేవిధంగా గంజాయి రవాణాలోని, ఆడపిల్లల అక్రమ రవాణాలోని, ఆడపిల్లల మీద అఘాయిత్యాల్లోని, మహిళల మీద జరుగుతున్న దాడుల్లోని ఈరోజు నెంబర్ 1 స్థానంలో జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉండడం చూస్తూ ఉంటే సిగ్గుపడాల్సిన పరిస్థితి. ఎందుకంటే నిన్ననే మనం చూసాం, మన విశాఖపట్నంలో పోర్టులోని బ్రెజిల్ నుంచి అది సిబిఐకి పట్టుబడ్డాయి. ఆ సిబిఐ వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళ దగ్గరికి వెళ్లకుండా కూడా వైసీపీ నాయకులు ఎంతమంది ఎన్ని రకాలుగా ప్రయత్నాలు చేశారో మనందరం కూడా నిన్న చూసాం. అది కూడా ఏంటంటే కంటైనర్ ఎవరికి సంబంధించిందంటే వైసీపీ నేత కూనం వీరభద్రరావుకి సంబంధించిన సంధ్యా ఆక్వా కంపెనీకి సంబంధించిన డ్రగ్స్ ఆ కంపెనీ నుంచి అది ఆర్డర్ ఉన్న దిగుమతి చేసుకుంది. అట్ the same time ఈ వీరభద్రరావు ఉన్న వ్యక్తి ఎవరంటే ప్రకాశం జిల్లా నాగులుప్పాడు మండలం వైసీపీ సీనియర్ నేత. అతను విజయసాయిరెడ్డి గారికి అతి సన్నిహితుడు. ఇలాంటి వాళ్ళందరూ కూడా అంటే ఎలక్షన్ మూమెంట్ లో మద్యంతోని, గంజాయితోని, డ్రగ్స్ తోని కూడా ఓటర్లను ప్రలోభపెట్టి ఓవరాల్ గా చెప్పాలంటే వాళ్ళు తిరిగి అధికారం చేజిక్కించుకోవడానికి దిగజారు రాజకీయాలు చేస్తున్నారని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణగా భావించవచ్చు. అంటే ఇప్పుడు మనం అనుకోవచ్చు, యాక్చువల్ గా ఈ కంటైనర్ ఓపెన్ చేయకుండా మన రాష్ట్ర అధికారులు సిబిఐకి ఎందుకు అడ్డుపడ్డారు నిన్న? మీకు సంబంధం లేకపోతే ఎందుకు అడ్డుపడాల్సిన అవసరం ఏమొచ్చింది? అది ఒక ప్రశ్న. ఇంకోటి ఏంటంటే అసలు ఒక ప్రాంతీయ పార్టీకి సంబంధించిన ఓ ఎంపీకి బ్రెజిల్ అధ్యక్షుడు ప్రెసిడెంట్ లులాడికి శుభాకాంక్షలు తెలియజేసిన, అధ్యక్షుడిగా ఎన్నికైన వెంటనే శుభాకాంక్షలు తెలియజేయాల్సిన అవసరం ఏమొచ్చింది? విజయసాయి రెడ్డి గారు అతను కరెక్ట్ గా విజయసాయి రెడ్డి గారు 2 ఏళ్ల క్రితం బ్రెజిల్ అధ్యక్షుడిగా ఎన్నికైన ప్రెసిడెంట్ లులా డ సిల్వాకి శుభాకాంక్షలు కూడా తెలియజేశాడు. అంటే బ్రెజిల్ కి ఇక్కడ విజయసాయి రెడ్డికి ఇక్కడ బ్రెజిల్ కి ఇక్కడ ఉన్న వైసీపీ నాయకులకి మధ్యలో ఏంటి అంత సత్సంబంధాలు ఏంటి? అంటే ఇప్పుడు విషయం ఏంటంటే కొన్ని వేల కిలోల సంబంధించిన కొన్ని వేల కిలోలు ఈ రోజు గంజాయి పట్టుబడతా ఉంటే దాని గురించి మాట్లాడండి అంటే దాని గురించి మాట్లాడరు. అసలు దాని గురించి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సిన అవసరం ఈ రోజు ముఖ్యమంత్రికి ఉంది. కనీసం ముఖ్యమంత్రి దాని గురించి ఎవరు కూడా మాట్లాడే పరిస్థితులు ఈరోజు కనిపించట్లేదు. ఎందుకంటే వాళ్ళు ఇన్వాల్వ్ అయింది కూడా ఆల్మోస్ట్ ఆల్ అందరూ కూడా వైసీపీ నాయకులే. కాకపోతే వీళ్ళకి ఒక పాంప్లెట్ ఛానల్ ఒకటి ఉంది, సాక్షి ఛానల్. ఆ సాక్షి ఛానల్ బేస్ చేసుకుని ఇంకా ఆటోమేటిక్ గా తెలుగుదేశం పార్టీ అనేసరికి ఒక చౌదరి పేరు ఏదో ఒకటి పెట్టేసి హెడ్డింగ్ పెట్టేసి పెట్టడం వీళ్ళకి అలవాటు. సో నిన్న ఆల్రెడీ సాక్షి ఛానల్స్ లోని వీటిలో నేను కూడా వాళ్ళ తాలూకా సోషల్ మీడియాలో చూస్తే ఒక కోటయ్య చౌదరి అనే పేరు పెట్టేసి అతను పురంధరేశ్వర గారికి సంబంధించిన వ్యక్తి, వాళ్ళకి సంబంధించిన వ్యక్తి, వీళ్ళకి సంబంధించిన వ్యక్తి అని చెప్పేసి వాళ్ళు రకరకాలైన సోషల్ మీడియాలో తప్పుడు కథనాలు ప్రచురించడం మొదలు పెడుతున్నారు. అంటే నాకు అర్థం కానిది ఏంటంటే మీరు సోషల్ మీడియాలో తప్పుడు కథనాలు ప్రచారం చేయడమా, సోషల్ మీడియాలో వచ్చిన వార్తలు నమ్మడమా అన్నది పక్కన పెట్టి ఈ రోజు అసలు క్లియర్ కట్ గా నిన్న మీ రాష్ట్ర అధికారులు ఎందుకు ఆ సిబిఐకి అడ్డుపడ్డారు, అది ఓపెన్ చేయించేటప్పుడు, కంటైనర్ ఓపెన్ చేయించేటప్పుడు, దానికి సమాధానం చెప్పే దమ్ము ఇక్కడ ఎవరికైనా ఉందా? ఇవన్నీ కాకుండా సోషల్ మీడియాని వేదికగా చేసుకుని కంటెస్టెడ్ క్యాండిడేట్స్ ని కానీ, అదేవిధంగా టీడీపీలో ఉన్న మెయిన్ నాయకుల్ని కానీ, పవన్ కళ్యాణ్ గారిని కానీ, జనసేన నాయకులు కానీ, బీజేపీ నాయకులు కానీ ఎందుకు మీరు టార్గెట్ చేసి మోరల్ గా డిస్కరేజ్ చేసుకుంటానండి? ఎంత దారుణమైన సిచ్యువేషన్స్ అంటే పాయకరావుపేటలో పోటీ చేస్తున్నది రెండోసారి నేను పోటీ చేస్తున్నాను పాయకరావుపేటలో ఒక ఆడపిల్లని.
ఒక దళిత మహిళని పోటీ చేస్తున్నా, నీకేమైనా దమ్ముందా? పోటీలో నిలబడే వ్యక్తిని గెలిపించుకోవడానికి ట్రై చేయి. లేదు నీ ఓటు బ్యాంక్ ఎలా పెంచుకోవాలి, నీ జాయినింగ్స్ ఎలా చేసుకోవాలి, రాజకీయం ఏం చేసుకోవాలి చేసుకోవాలి. దిగజారుడు రాజకీయం, నీచ రాజకీయం. ఎంత నీచం అంటే వీళ్ళు తప్పుడు వార్తలు ప్రచురితం చేస్తారు అని చెప్పడానికి, దేన్నైనా అబద్ధపు ప్రచారం చేయడానికి సిద్ధపడతారని చెప్పడానికి, జనాల్ని కూడా ఇలాంటి అబద్ధపు ప్రచారాలతో నమ్మించడానికి ప్రయత్నం చేస్తున్నారని చెప్పడానికి ఇది ఒక బెస్ట్ ఉదాహరణగా చెప్పొచ్చు. మొన్న 20వ తారీఖుని పాయకరావుపేటలో లక్కీ షాపింగ్ మాల్ ఓపెనింగ్ జరిగింది. ఆ రోజు వాళ్ళందరూ కూడా నాతో పాటు వైసీపీ నాయకుల్ని ఆ రోజు ఎంపీ సత్యవతమ్మ గారిని కూడా పిలిచారు ఆ రోజు. అలా అదేవిధంగా చాలా మందిని అనసూయ, సినీ యాక్టర్ అనసూయ గారిని పిలిచారు. అదేవిధంగా అదే రోజు మనకి సంబంధించి కొంతమందిని సెలబ్రిటీస్ చాలా మంది రాజకీయ నాయకులు అందరినీ పిలిచారు. నాతో పాటు తోట నాగేష్ గారు వచ్చారు. అంటే చాలా మంది సెలబ్రిటీస్, పొలిటికల్ లీడర్స్ అన్ని పార్టీస్ నుంచి కూడా లక్కీ షాపింగ్ మాల్ ఓపెనింగ్కి వెళ్ళారు. అయితే సాయంత్రానికి ఎవడు ఈ రంగస్థలం అని ఒక గ్రూప్ ఉందండి, పాయకరావుపేట రంగస్థలం అని. అందులో నిజంగా రంగస్థలం ఎలా జరుగుతుందో తెలియదు కానీ నోటికొచ్చిన పదాలు, నోటికొచ్చిన మాటలు ఎలా పడితే అలా ట్రోల్స్ చేసుకుంటారు. అందులో వైసీపీ నాయకుడు ఎవడో సింహాద్రి యాదవ్ అంట, అతను ఒకడు ఫేస్బుక్ లో సంబంధించి ఒక అతను ఎవరు అతను వాలంటీర్, వాడు తుని వాలంటీర్ అనమాట. వాడు కూడా తుని వాలంటీర్, వాడు గుడాల నానాజీ అనేవాళ్ళు. వీళ్ళందరూ కూడా ఒక ఫేక్ ప్రచారాన్ని, అది కూడా ఏంటి వేటు న్యూస్లోని అది అసలు వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో మేము ప్రచురించలేదని వేటు న్యూస్ వాళ్ళు కూడా చెప్పారు. వేటు న్యూస్ ద్వారా వచ్చిందని చెప్పేసి వేటు న్యూస్ లోగో పెట్టి, ఇది ఇలా వేటు న్యూస్ లోగో పెట్టి అనిత వంగలపూడిపై కేసు నమోదు అని చెప్పి నేనట లక్కీ షాపింగ్ మాల్ ఓపెనింగ్కి వెళ్ళానట. వాళ్ళు బెదిరించి 50 లక్షలు విలువైన చీరలట నేను పట్టుకుపోయానట. వాళ్ళట నాకు ఓపెనింగ్ చేసినందుకు 1,00,000 రూపాయలు ఇచ్చాడట. వీడికి చెప్పాడు, తాతగాడికి ఎవడో కానీ ఉన్నాడేమో చెప్పాడు, ఇచ్చాడట. అయినా సరే ఒప్పుకోపోయేసరికి టీడీపీ నేతలతో బెదిరించి తీసుకెళ్ళానట. ఇది వేటు న్యూస్ లో వచ్చినట్టుగా ఒక ఫేక్ న్యూస్ ని క్రియేట్ చేసి సర్క్యులేట్ చేశారు. ఆ రోజు ఈవినింగే నేను పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు పోలీస్ స్టేషన్కి వెళ్ళి మా మండల పార్టీ ప్రెసిడెంట్ చిట్టిబాబు గారు, మా లోకల్ నాయకులు ఆల్రెడీ కేసు కూడా ఫైల్ చేస్తున్నారు. ఇదంతా జరిగినా కూడా, ఇదంతా జరిగిన తర్వాత కూడా వీళ్ళు ఎలా ట్రోల్ చేస్తున్నారంటే ఫేస్బుక్ లోని గుడాల నానాజీ, ఈ వైసీపీ మొత్తం అంతా వైసీపీ బ్యాచ్, మొత్తం వైసీపీ బ్యాచ్ వీళ్ళందరూ కలిపి దీన్ని ట్రోల్ చేయటం. ఎవడో వేమవరం వైసీపీ, క్వాజా షాహిక్ వాళ్ళు వీళ్ళంతా కూడా దీన్ని ప్రచురం చేయడం, సోషల్ మీడియాలో పెట్టడం. మొన్నే సజ్జల భార్గవ రెడ్డి ఇలా గుండెల మీద చెయ్యేసుకొని మరి చెప్పాడు, మాకు ఎట్టి పరిస్థితుల్లోని ఆడవాళ్ళ మీద మేము సోషల్ మీడియాలో తప్పుడు కథనాలు మేము ప్రచురించము, అలాంటి సంస్కృతి మాకు లేదు అని సజ్జల భార్గవ రెడ్డి గుండెల మీద చేసుకొని మరి చాలా యాక్టింగ్ చేసి మరి చెప్పాడు. అలాంటి వాడు మరి ఈ రోజు ఏ సమాధానం చెప్తారు? అసలు నాకు అర్థం కానిది ఏంటంటే, ఒక అనితా మంగళ ఒక ఎక్స్ఎమ్మెల్యే మీద కేసు పెడితే ఆ షాపింగ్ మాల్ బయటకు వచ్చి మాట్లాడ్డా? పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు బయటకు వచ్చి ఒక మాట చెప్పరా? పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళ దగ్గర ఒక కేసు లేదు, సోషల్ మీడియా షాపింగ్ మాల్ వాళ్ళ దగ్గర కేసు లేదు. నేను అక్కడికి వెళ్ళేసరికి సుమారుగా మీలో సగం మంది, అంటే పత్రికా విలేకరులు సగం మంది ఇంకా అక్కడే ఉన్నారు. నేను మీరందరూ అక్కడ ఉండగానే నేను మళ్ళీ వచ్చి కారు ఎక్కాను. అంటే విషయం ఏంటంటే, ఎన్ని రకాలుగా అబద్ధపు ప్రచారాలు చేసి నా తాలూకు ఇమేజ్ని డ్యామేజ్ చేయాలనే ఉద్దేశంతో నన్ను వాళ్ళు ఏమీ చేయలేక, నా మీద ఎటువంటి అవినీతి వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లోని కూడా నిరూపించలేక, ఎటువంటి అవినీతి చూపించలేక, కేవలం ఒక దళిత మహిళనైన నన్ను టార్గెట్ చేయటానికి, ఇక్కడ గెలుస్తాను అన్న సంగతి వాళ్ళకి తెలిసి నన్ను టార్గెట్ చేయటానికి ఈరోజు ఇలాంటి అబద్ధపు ప్రచారాలను చేయటం అనేది చూస్తా ఉంటే సిగ్గుపడాలి. నేను దీని మీద లీగల్గా నేను ప్రొసీడ్ అవుతున్నాను. దీని మీద పరువు నష్ట దావా వేస్తా. అట్ the same time ఎవడైతే వాలంటీర్ ఉన్నాడో వాడు ఈ న్యూస్ని ఎవడైతే ఫార్వర్డ్ చేశాడో వాళ్ళందరికీ కూడా ఎలక్షన్ కమిషన్కి నేను వాళ్ళన్నిటి మీద కూడా నేను రిపోర్ట్ ఇవ్వబోతున్నాను. ఎందుకంటే మీలాంటి రాజకీయాలు మేము చేయలేం. మీ నాయకుడు వాడుకొని వదిలేసి తల్లిని చెల్లిని కూడా రోడ్డు మీద పంపించేసినట్టు, లేకపోతే ఎవడు పడితే వాడిని బెదిరించి డబ్బులు లాక్కున్నట్టు, సీఎం కుర్చీ గురించి సొంత బాబాయిని హత్య చేయించినట్టు, అలాంటి రాజకీయాలు మేము చేయలేం. మేము ఎథికల్గా ఉంటాం, ఎథికల్గా రాజకీయం చేస్తాం. ముఖ్యంగా నేను నిజంగా ఈ రోజు ఎవడో మన సాక్షి పేపర్లో రాశాను, నేను డైరెక్ట్గా చెప్తున్నా, ఆ రోజు కూడా మాట్లాడడం అవ్వలే. 600 కోట్లు నేనట అవినీతి చేశానని చెప్పి రాశాడు సాక్షి పేపర్ ఏకంగా. 600 కోట్లు వినడానికి సౌండింగ్ చాలా బాగుంది, కానీ 600 కోట్లు నేను అవినీతి చేశానని సాక్షి పేపర్ మెయిన్ పేపర్లో రాసుకోగలిగితే 4 సంవత్సరాలు 9 నెలలు ఏం పీకావు? ఏ నా మీద అవినీతి ఏదో చేశానని చెప్పి మాట్లాడినప్పుడు నువ్వు నా మీద ఎంక్వైరీ చేయొచ్చు కదా, నేను ఏ అవినీతి చేశానో చూపించవచ్చు కదా. ఈ 4 సంవత్సరాలు 9 నెలలు ఊరుకొని ఈ రోజు ఎలక్షన్స్ లో నేను ఇక్కడ పోటీ చేస్తున్నానని సంగతి తెలిసి, అన్ని సర్వేల్లో నేను గెలుస్తానని సంగతి నీకు తెలుసుకొని ఈ రోజు నా మీద బురజల్లే ప్రయత్నం చేయడానికి ఈ రోజు ఇలాంటి ప్రయత్నాలు చేస్తున్నావు. నేను దమ్ముగా నిల్చుంటాను. నేను అడ్రోడ్ మీ సారిపల్లిపాలెం నా ఇల్లు, ఇక్కడే కూర్చుంటా. నువ్వు నా మీద ఏ అవినీతి ఆరోపణలు చేస్తున్నావు, ఏ అవినీతి నన్ను నిరూపించాలనుకున్నావు, నిరూపించి ట్రై చేయ ఒకసారి. నేను ధైర్యంగా ఈరోజు ప్రజల మధ్యలోకి వెళ్తున్నా. నేను ఈ ఊరికి ఇది చేశాను, నీ గ్రామానికి ఇది చేశానని చెప్పి ధైర్యంగా నేను ముందుకెళ్తున్నా. నేను ఎక్కడికి పారిపోలేదే. నేను నేను ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు కొవ్వూరు వెళ్ళి నేను పోటీ చేసి వచ్చిన, మళ్ళా తిరుగు దఫాలు నేను ఇక్కడే కూర్చున్నా. 3 సంవత్సరాల నుంచి ఇక్కడే రాజకీయం చేస్తున్నాను. నేను అఫీషియల్ గా 3 సంవత్సరాల క్రితమే నేను ఇన్ఛార్జిగా తెచ్చుకుని రాజకీయం చేస్తున్నా. ఈ రోజు నా మీద చేయడానికి, నా మీద ఆరోపణ చేయడానికి, నన్ను నిరూపించడానికి ఏమీ లేక చీరలు పట్టుకెళ్ళింది, లేకపోతే బెదిరించింది. ఏదైనా కొంచెం ఆలోచన చేసి చేయండి, ఎవడైనా నమ్మేటట్టు చేయండి, అంతే తప్పించి ఎవడైనా ఎప్పుడు అంటే మనిషి నోటికి అన్నం తినేవాడు ఎవడు దీన్ని నమ్మడు. కానీ ఈరోజు ఎలక్షన్ టైంలో ఒక వాలంటీర్లు స్థాయిలో ఉన్న వ్యక్తులు కొంతమంది నా మీద ఇలా బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాల్సిందిగా ఈసీకి పెడతా. ఒకటి చెప్తున్నా వాలంటీర్లకి కూడా, ఈరోజు మీరు వాలంటీర్లు మీరు ఏదో అనుకుంటున్నట్టున్నారు. ఈ 5 సంవత్సరాలు అయిన తర్వాత కనీసం మీరు రెజ్యూమ్లో రాసుకోవడానికి వాలంటీర్ ఉద్యోగం ఇస్తే అని రాసుకుంటే మీకు జీవితాలు కూడా ఉండవు. లేకపోతే ఏ ఉద్యోగానికి వెళ్ళాలన్నా ఈ 5 సంవత్సరాలు చేసే మీ వాలంటీర్ ఉద్యోగానికి ఏదో జగన్మోహన్ రెడ్డి మీకు 5,000 ఇచ్చాడు. నిన్న మొన్న మీ అందరికీ తెలిసిందే, ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే కూడా ప్రతి ఒక్క వాలంటీర్కి 5,000 పంచాడు. ఆ సంగతి ఏదో పేపర్లో చూస్తే కాదు, వాలంటీర్లో చెప్తున్నారు బయటకు వచ్చి మాకు 5,000 ఇచ్చారని. ఆ 5,000 కక్కుర్తిపడ్డారంటే మీ జీవితాలు నాశనం అయిపోతున్నాయి. ఎందుకో తెలుసా? ఈ 5,000తో అయిపోయింది. రేపు పొద్దున్న వాలంటీర్ అని పేరు చెప్తే కనీసం ఏ కంపెనీ వాడు కూడా మీకు ఉద్యోగం కూడా ఇవ్వడానికి సిద్ధపడట్లా. ఈరోజు మీరు అంత చించుకుంటున్నారు. ఈరోజు మీ మీద ఎవడో ఒక కేసు పడితే రేపు పొద్దున్న రక్షించేవాడు ఎవడో ఉండట్లేదు మీకు. కాబట్టి ఇప్పుడు ఆల్రెడీ ఎలక్షన్ కోడ్ వచ్చింది. యాజ్ పర్ ఎలక్షన్ నామ్స్ ప్రకారం మీరు కూడా పనిచేయండి. అలా ఉంటే ఫర్దర్గా మీకు ఒక భవిష్యత్తు అయినా ఉంటుంది. లేదు జగన్మోహన్ రెడ్డి మీ గురించి మేము గుడ్డలు చింపేసుకుంటాము, మేము నోటుకొచ్చినట్టు మాట్లాడతాము, నోటుకొచ్చినట్టు రాస్తాము అనుకుంటే కనుక డెఫినెట్ గా మీ జీవితాలు పణంగా పెట్టే పరిస్థితి మాత్రం కనిపిస్తుంది. ఎందుకంటే మీరు రేపొద్దున్న ఏ జాబ్ చేయాలన్నా కూడా మీ మీద పడ్డ కేసుల వల్ల మీరు జాబ్స్ కూడా వెళ్ళలేరు. నేను మీకు ఒక అక్కగా చెప్తున్నా, మీకు ఒక సొంత అక్క అయితే ఎలా ఉండి చెప్తే మీకు బుద్ధి చెప్తుందో అలా నేను చెప్తున్నా. దయచేసి మీ పని మీరు చేసుకోండి, అంతే తప్పించి పాలిటిక్స్ చేయకండి.